కుప్పంలో చంద్రబాబు సభకు వెళ్లినందుకే శాంతిపురం మండలంకు చెందిన హరీష్ కుమార్ను వైసీపీ గణేష్ దాడి చేశారు అని అన్నారు. ప్రస్తుతం అతని ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం అందిస్తున్నారు. గాయపడిన వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ గతంలో టీడీపీ కార్యకర్తగా ఉంటూ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరారని అన్నారు. అయితే ప్రస్తుతం టీడీపీలో చేరిన నన్ను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సభకు వెళ్లినందుకు తనపై తన కుటుంబంపై కొందరు వైసీపీ అనుచరులు దాడి చేశారని వాపోయారు. రాళ్లబుడుగూరు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశామని తెలిపారు.
ఈరోజు చేసినాడు. ఇక్కడే కాదు, కుప్పంలో ఉండే ప్రతి ఒక్క దీంట్లోనూ, ప్రతి ఒక్క పల్లెలోనూ ఈ వాలంటీర్లు కానీ అందరూ ప్రతి ఒక్కరూ బెదిరించి ఈ రాష్ట్ర రాజకీయాన్ని ఏం చేస్తామనుకున్నారు మీరే అర్థం చేసుకోండి ప్రజలారా. ఎందుకంటే నాకే కాదు, ఈరోజు జరిగిండే మీకు కూడా జరగవచ్చు ఇలాంటి పరిస్థితి. ఎందుకంటే మీరు కూడా కష్టపడి ఉంటారు వైసీపీ కోసం. నేను కష్టపడినా, వైసీపీ జెండా మోస ఆయన గెలిపించిన, ఓటేపించిన. అదేవిధంగా చిల్లర కేసులు, అనవసరమైన కేసుల్లో ఇరికిచ్చేసినన్ని నేను ఈరోజు న్యాయబద్ధంగా ఉండే దీనికి వెళ్తూ ఉండే దానివల్ల, మీటింగ్లకు పోయిండే దానివల్ల నన్ను ఈరోజు గాయపరిచి ఇబ్బందులకు గురి చేసినారు. మా ఇంట్లో మా అమ్మను కూడా గాయపరిచినారు. మా ఇంటి దగ్గర కూడా వచ్చి వాళ్ళు నాయకులంతా బెదిరించి గాయపరిచినారు. అంటే వీడొక్కడే మెయిన్ ముద్దాయిగా ఇచ్చేస్తా ఉన్నారు. వానితో ఎవరు చేపిస్తా ఉన్నారో మనకు తెలియదు. కాకపోతే టీడీపీ అనే ఒక పదం ఎత్తితే కూడా వీళ్ళు అంత ఇదిగా రౌడీయిజంగా వచ్చి భారీగా మానవ మృగాల మాదిరిగా తయారైపోతూ ఉన్నారు ఈరోజు వీళ్ళు. ఎంత ఇదిగా వీళ్ళు అంటే చంపేదానికి కూడా వీళ్ళు వెనకాడరని నాకు అర్థమైంది ఈరోజు. అంత భయంకరంగా హింసించినారు. దీనికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. వ్యక్తిగతంగా అతనికి కానీ నాకు కానీ ఏదైనా కక్షలు అట్లాంటివి ఏమన్నా ఉంటే వచ్చి మీరు ఆ పంచాయతీలో కానీ విచారించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అట్లే చేస్తున్నాడు. ప్రతి ఒక్క పిల్లోనికి కానీ దాంట్లోకి వేరే పర్సన్నే పోకుండా, అందులోకి ఎవరు ప్రచారమే చేయకుండా న్యాయపరమైన ఇవే జరుగుతుంది. అట్లా ఏం మీకు మోసాలు కావు, మిమ్మల్ని ఎవరు బెదిరించి ఇచ్చేసేయలేదు, మీకేం ఆగిపోవు, మీకు వచ్చేవన్నీ కూడా వస్తూ ఉంటాయి ఆ ప్రభుత్వం వచ్చినా కూడా అని చెప్పి మేము చెప్తే మమ్మల్ని కొట్టి మమ్మల్ని గాయపరిచి ఇచ్చేసినారు. రేపేమైనా నేను ముందుకు వచ్చినాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను టార్గెట్ ఏమైనా చేస్తే కూడా వాళ్ళే దానికి కారణము. అతని పేరు గణేష్. ఊర్లో కూడా ఒకసారి వచ్చి విచారించండి. వాళ్ళకేం క్యాడర్ ఏం కాదు, ఎమ్మెల్యే కాదు, అసలు వార్డు నెంబర్ కాదు, వాడు వాలంటీర్ కూడా కాదు. కాకపోతే ఇన్ని రాజకీయాలు కుట్రలు చేస్తాడా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వీ ఇట్లాంటి సీడు పురుగుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈసారి గెలసాలని ఓటేసేవాళ్ళు కూడా ఓటేయకపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ఊర్లోనూ కూడా, ప్రతి ఒక్క దీంట్లోనూ కూడా, పల్లెలో కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి దాకానే వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి చేయించినట్టే కూడా అవుతుంది. కాబట్టి మీరే ఒకసారి ఆలోచించండి. ఇలాంటి సీడు పురుగుల్ని ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రభుత్వం పరిపాలించిన వాళ్ళు కూడా చర్యలు తీసుకొని దీన్ని అరికట్టాలని కోరుకుంటున్నాను.
అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇక్కడే కాకుండా శివరాంపురం పంచాయతీలోనే కాకుండా ప్రతి ఒక్క పంచాయతీలోనే కూడా ఈ వాలంటీర్లు అనే వాళ్ళు రౌడీలు అయిపోయినారు. రౌడీలు అయిపోయేసి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా బెదిరించి ఈ పథకాలు వచ్చేది ఆ పథకాలు వచ్చేది అనేసి మీటింగులకి భారీ ఎత్తుగా తరలిస్తూ ఉంటారు. ఆ విషయాలన్నీ ఒక అవగాహనతో నేను చెప్పడం వల్ల, నేను మీటింగ్కి వెళ్ళడం వల్ల వెళ్ళి వాళ్ళకి ఇట్లా ఏం జరగదు, మీకు ఏమి నిధులేం ఆగిపోవు, వేరే విషయాలు ఏమి మీకు ఆగిపోవు, అమ్మఒడి కానీ ఇంకోటి కానీ ఆగిపోదు అని చెప్పి నేను వాళ్ళకి వ్యక్తపరిచిండే దానివల్ల నువ్వెందుకు అట్లా చెప్తా ఉండవు, మేము చెప్పినాం కదా, మేము చెప్పి బెదిరించి వాళ్ళని పిలుచుకొని వచ్చినాం కదా, నువ్వెందుకు వాళ్ళకి చెప్తా ఉండవు అనేసి ఈరోజు నన్ను ఎంతో దీనంగా గాయపరిచినాడు. ప్రతి ఒక్క ఇది కూడా అందులో పనిచేసే వాలంటీర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా రౌడీ రాజకీయం అయిపోయింది ఈరోజు. ఈ పరిస్థితి ఒక్కరికే కాదు, నా ఇట్లా వాళ్ళు ఎంతోమంది ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ ఇలాగే ఉంది. కాకపోతే ఈ రాష్ట్ర రాజకీయాన్ని మార్చాలని ప్రతి ఒక్కరు కూడా చూడు ఎంత భయంకరంగా ఎంత ఇదిగా ఇచ్చేసిన గాయపరిచినారంటే, అంటే లోపల కనిపించినట్టుగా బండలతో గాయపరిచి ఎంతో అంటే చచ్చిపోయి చచ్చిపోయేదానికి కూడా చంపేదానికి కూడా వెనకాడకుండా ఉండే పరిస్థితి ఈరోజు తీసుకొని వచ్చినారు. నేను కంప్లైంట్ ఇచ్చిన ఈ రాష్ట్ర రాజకీయము చర్యలు తీసుకుంటుందా తీసుకోదా, ఎస్ఐ గారు సిఐ గారు ప్రతి ఒక్కరు కూడా ఇది తీసుకొని ముందుకు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం సార్, నా పేరు హరీష్ కుమార్, మాది శాంతిపురం మండలం శివరాంపురం సార్. కాకపోతే మాకు వైసీపీలో ఉండే ఒక వ్యక్తి టీడీపీలో మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఎందుకు వెళ్ళినావు అనేసి ప్రశ్నించి నన్ను భారీగా కొట్టి మా ఇంట్లో వాళ్ళకి అందరికీ మా అమ్మని కూడా గాయపరిచినాడు. ఈరోజు రాష్ట్ర రాజకీయంలో ఈ రౌడీయిజం అయిపోయింది. ప్రతి ఒక్కరిని కూడా ఆ పిల్లోడు భయపెట్టిస్తా అన్నాడు, ప్రతి ఒక్కరిని కూడా గాయపరుస్తా అన్నాడు. అదేవిధంగా నన్ను కూడా ఈరోజు గాయపరిచి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేలాగా కొట్టి, రాళ్ళతో కొట్టి తలకి గాయం చేసి ఒక సావు పరిస్థితి తీసుకొని వచ్చినట్టుగా చంపేటట్టుగా మర్డర్ చేసిన దానికి కూడా వెనకాడకుండా ఈరోజు చేసినాడంటే దానికి రాష్ట్ర రాజకీయమే కారణం. మొదట్లో నేను కూడా వైసీపీకి నేను జెండా మోసి నేను భారీగా కష్టపడినా. ఆయన వచ్చిన తర్వాత అనవసరమైన కేసులు పెట్టి దాంట్లో ఉండే కార్యకర్తలనే వాళ్ళు ఇసేస్తూ ఉండాలని దూషిస్తూ ఉండారని చెప్పిన దానికి నేను టీడీపీ పక్క చంద్రబాబు నాయుడు పక్క వచ్చి మంచి నాయకత్వం మంచి లీడర్ ఉండారనేసి ఈయన పక్క పోయిన దానివల్ల ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు టార్గెట్ చేసుకొని మా తెలుగుదేశం నాయకుల్ని అందరినీ కాకుండా ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసుకొని ప్రతి ఒక్కరు హింసిస్తూ ఉన్నారు. అందుకే ఇదే నిదర్శనం. చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఈరోజు గాయపరిచినాడో, ఇక్కడ కానీ తలకు కానీ ఈరోజు చంపేదానికి కూడా ఒక్కరు కూడా వెనకాడ వెనకాడే పరిస్థితి లేకుండా అన్నట్లు చేస్తూ ఉన్నారు ఈరోజు.